राइट right, सर ये सर डाटा चाहिए बेटा डन

ஒன்பு சார் மணங்க நானே மெயின் கேம் நானும் சார் ఇక్కడ చూడండి కొంటి కొట్టు దిక్కు కొరండి సార్ చూడండి ఆ కేంద్రం అంటే మాకు అంటే అక్కడ సార్ అప్పుడు ఉండలేకరా ఆ కట్టం లేదు శివ సార్ నామే అగ్లో అని చెప్పండి ఉండొరుమా

next all right madam non direct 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 sir very good sir ha okay sir sun sir next next i am coming sir sir ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమికర్సన్ గా మండవ జయంతి బాబు పదివాడపల్లం బసనపాలెం అదేవిధంగా ఇద్దరు డైరెక్టర్లు గారు మా చాలని మన చైర్పర్సన్గా వీళ్ళ డైరెక్టర్లుగా ఈరోజు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ పదవిలో రావడం జరిగింది దీనికి మాకు సహకరించిన ముఖ్యమంత్రి వైద్యులు చంద్రబాబు గారు లోకేష్ బాబు లే పవన్ కళ్యాణ్ గారు మాధవ్ గారు ఇక్కడ జిల్లాకు వచ్చేసరికి మెయిన్లో మా ఎమ్మెల్యే గారు సంతమృపాడు బిఎన్ విజయ్ కుమార్ గారి ఆశీస్సులతో ఒంగోలు టౌన్ ఎమ్మెల్యే గౌరవనీలు తాంటారు జనాభా గారి ఆశీర్వాదంతో అదేవిధంగా మన జిల్లా మినిస్టర్స్ స్వామి గారు అదేవిధంగా గుర్తిపాటి రవికుమార్ గారు ఎమ్మెల్యే వేరు సాంశిరావు గారు అదేవిధంగా అందరి ముఖ్య నాయకుల సహకారంతో ఈరోజు నేను ఈ పదవిని స్వీకరించడం జరిగింది ఈ పదవి ఈరోజు ఈ చైర్మన్ అంటే ఇది ఈ సమాఖ్య ముందు చాలా నేమున్న సమాఖ్య సర్వే సొసైటీ అంటే రాష్ట్ర స్థాయిలోనే ఒక పేరున్న సంఘంగా సమాఖ్యగా పెరిగొంది ఈరోజు ఈ బాధ్యత నాకు రావడం అనేది బాబు గారికి వచ్చినట్టు కాదు తెలుగుదేశం పార్టీలోనే ఇది సాధ్యపడుతుంది ఒక సామాన్య కార్యకర్తగా నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసే స్టార్ట్ చేశాను గవర్నీలు ఎక్స్ఐఎంసీ చైర్మన్ మండవ రంగారావు గారి వెనకీడితే రాజకీయ పాఠాలు నేర్చుకొని ఈరోజు ఈ పదవిలోకి రావడం జరిగింది తెలుగుదేశం పార్టీలో నా ఎన్నికీడితే అంటే ఒక గ్రామ లెవెల్లోనో ఒక మండల లెవెల్లో పనిచేసిన ఒక వ్యక్తి జిల్లా పథకం రావడం అంటే అంత ఆశాభాష వ్యవహారం కాదు తెలుగుదేశం పార్టీలో మా ఎన్నిక దాదాపు మద్యపాడు మండలానికి సంబంధించి చాలామంది నాయకులు నాతో పనిచేసి లాస్ట్ నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో వైసీపీ గవర్నమెంట్లో రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితి ఉందో మీ అందరికీ తెలుసు దానికి ఎదురొడ్డి ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చింది దీనికి నాకు ఈ పదవి రావడానికి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు ఇంకో మరొకసారి తెలియజేసుకుంటూ నా సోదరులందరికీ నాతో పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ప్రతి ఒక్కరికి కూడా నేను పేర్కొంటున్న ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమాఖ్యని ఈరోజు అంత ఈజీ కాదు ఇది నడపడం కూడా ఎందుకంటే దీన్ని స్వర్గీయులు రెజారా సర్వే గారు కానీ దాని తర్వాత వచ్చిన శుజు శాశి గారు కానీ వీళ్ళు ఎక్కడ కూడా సులభి ఎక్కడ కూడా ఒక రూపాయి వెచ్చించకుండా రైతుల ఓగ్ రైతు కోసం వాళ్ళు పనిచేశారు వాళ్ళ తర్వాత నేను ఈ చైర్మన్గా రావడం అనేది నేను చాలా బాధ్యతగా పనిచేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఈరోజు ఈ సంస్థ ఎమ్మెగా ఉన్న సురేంద్ర గారు కానీ విధంగా హరిగారు హరిగారు కానీ తర్వాత ఇంతకుముందు దీంతో మా విలేజ్కి కూడా పశువును పనికి కూడా ఈ సొసైటీకి కొద్దిగా సంబంధాలు ఉన్నాయి ఇంతకుముందు ఫస్ట్ బాడీ ఏదైతే ఉందో శరవి గారి బాడీలో వన్ ఆఫ్ ది డైరెక్టర్ మా పెదనాన్న మా పెదనాన్న గారు పనిచేశారు మండవ నర్సింహారావు ఆయన పనిచేశారు ఫస్ట్ ఈ సొసైటీ ఫామ్ అయిన ఎయిటీ ఫోర్లో సొసైటీ ఎయిటీ ఫోర్లో ఈ సొసైటీ ఫామ్ చేసినప్పుడు ఆయన డైరెక్ట్గా పనిచేస్తున్నారు కానీ ఏ సొసైటీ ఏంటంటే ఈ పొగాకు సంబంధించి సమస్యలు అయ్యేసరికి ఇది పుగాకుకి సంబంధించి యాక్షన్స్ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కిందకెళ్ళిన తర్వాత కొద్దిగా ఈ సొసైటీ ప్రాధాన్యత తగ్గింది కానీ రైతు వారీగా రైతులకు సంబంధించి యాక్టివిటీస్ యాక్టివిటీస్లో ఈ సొసైటీని ముందుకు తీసుకెళ్లాలని దీంతో నాకు సహకరించిన వారు చాలా మంది ఉన్నారు నాగశ్రమ గారు కానీ వీళ్ళందరూ కూడా నాకు ఈ పదవి అనుకున్న తర్వాత చాలా దగ్గరగా ఉండి నాకు పనులన్నీ చేసి పెట్టి ఈరోజు దిగ్బిజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి సహకరించారు ఒకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఈ సొసైటీకి ఒక సొంత ఆఫీసు బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసే విధంగా అందరి సహకారం తీసుకొని రైతులందరినీ కూడా ఈ సొసైటీలో భాగస్వాములు చేసి మరలా ఒకసారి ఈ పువాక సమాఖ్య సర్వే సొసైటీ మళ్ళీ రైతుల్లోకి వెళ్లే విధంగా మీ అందరి సహకారంతో పనిచేస్తారని స్వభావంగా తెలియజేసుకుంటూ మరొకసారి నేను పొలిటికల్గా ముందుకు రావడానికి మా అన్న రంగారావు గారు మెయిన్ కారణం ఆయన చూస్తానే నేను ఈ పొలిటికల్ దీంట్లోకి వచ్చాను ఆయన రంగారావు గారి విషయం కూడా దాదాపు జిల్లా నాయకులందరికీ తెలుసు ఆయన కూడా ఎక్కడ కూడా ఏఎంసీ చైర్మన్ గా చేశారు మదిపాడుకి మదిపాడు వ్యవసాయ పార్టీ కమిటీకి ఎక్కడ కూడా పొలిటికల్ గా ఒక రూపాయి సంపాదించిన వ్యక్తులకి ఎన్నికెత్తి వచ్చాను ఈ సొసైటీ చైర్మన్ లా కూడా ఇంతకుముందు అందరూ కూడా పని పనిచేస్తున్నారు శాశి గారు కానీ తర్వాత సర్వే గారు కానీ వాళ్ళ పేరు పోగలు వాళ్ళ అడుగు జాడల్లో పనిచేస్తారని సభకు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చేసి నన్ను నాకు సహకరించిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు జరుపుకుంటూ మా రోజుల పాటు ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి మిగిలిన నాయకులు కూడా ఒకసారి ఈ పర్వాలేదు సహకరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ వ్యవసాయ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి కూడా ఈ సభ ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంస్థలో ఈరోజు డైరెక్ట్ గా ప్రమాణం ప్రమాణం చేస్తున్నాను మా అదృష్టం ఏంటంటే మా రిలేషన్ చైర్మన్ గా మా నేను రాసుకున్నాడు బస్ము పాయిలో మా రిలేషన్ కూడా మండో జయంతి బాబు గారు అదేవిధంగా జాన్ గారు కూడా మంచి ఉపరిచితులే నేను నాకు ఈ యొక్క డైరెక్టర్ రావడానికి మా ప్రియతమ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ తామచెల్లి జనార్దన్ రావు గారు రావకుండా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆశీస్సులతో నేను ఈరోజు ఈ యొక్క డైరెక్టర్ని స్వీకరించడం జరిగింది ఈ యొక్క సొసైటీకి ఎండి సురేంద్రబాబు గారు ఆఫీస్ ఇన్ఛార్జ్ హరిబాబు గారు వారి సూచన మేరకు అభివృద్ధి పథం నడిపించడానికి శాయశక్కుల కృషి చేస్తారని చెప్తా ఉన్నాను అదేవిధంగా నాకు ఈ పదవి రావటానికి నాకు చేదోడు హోదోడుగా రిటైర్డ్ ఏజీఎం గా పనిచేసి ఇక్కడ మారెల నాగలింగేశ్వరరావు గారు వారు నాకు తెలిసి తెలియక తెలియకపోయినా అన్ని సూచనలు చేస్తూ సవిధమైన సలహాలు ఇస్తూ నేను ఈ డైరెక్టర్ నింసల జనార్దన్ గారి ఆఫీసు పొందడం జరిగింది అదే విధంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరూ కూడా అవసరాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు